Mallapur Sri Chaitanya ఐటెక్నో స్కూల్లో యాజమాన్యం వ్యక్తిగత గొడవల వల్ల తమ పిల్లల చదువులు పాడవుతున్నాయని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి దృష్టికి తీసుకువెళ్లిన తల్లిదండ్రులకు పరిస్థితిని చక్కబెడతామని హామీ ఇచ్చారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థుల చదువులు భవిష్యత్తులో దృష్టిలో ఉంచుకుని యాజమాన్యం తీరు మార్చుకోవాలని సూచించారు. స్కూలు యాజమాన్యం మారినందున మా పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. మరోవైపు విద్యాశాఖ అధికారి నుండి అనుమతులు పొందకుండానే పాఠశాల నిర్వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేరెంట్స్ అందరు రావడం జరిగింది. ఇంతకుముందు కూడా లాస్ట్ ఇయర్ కూడా రావడం జరిగింది. వాళ్ళు వస్తే ఈ మేనేజ్మెంట్ తోటి వీళ్ళు ఎవరైతే కొట్లాడుకుంటున్నారో వాళ్ళిద్దరితో మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరికి ఎవరు తగ్గడం లేదు. నేనేదో వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కాదు, నేను మా పేరెంట్స్ ఎవరైతే పేరెంట్స్ పిల్లలు ఉన్నారో నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఆ పిల్లలు భవిష్యత్తు ముఖ్యం. చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంత ఇంపార్టెంట్ అంటే నాకు మీరు అందరు కూడా తెలుసు, నేను ఎంబీబీఎస్ స్టూడెంట్ కానీ ఎండి కానీ లేకపోతే బీడిఎస్ కానీ అందరికి ఏండ్ల సంది ఫీజు కడతా ఉన్నాను, ఇంకా కూడా కడతా ఇంకా కూడా కడతా, మీ అందరు తెలుసు.
నేను తీస్తున్నాడు, నేను పెడతాను. అగురనా కింది పెట్టు కొంచెం. నేనా?
అట్లాంటిది నా మీద కూడా అంటే వీళ్ళు సార్ నువ్వు వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయకు వీళ్ళకి సపోర్ట్, నేను ఎవరికి సపోర్ట్ చేయాలి?
ఓ లోగల్ దిప్పు, నువ్వు కాదు.
నాకు కావాల్సింది ఏంది, నా పిల్లలు ముఖ్యం.
ఓకే
ఎవరైతే పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారో more than twelve hundred strength ఉంది ఇక్కడ.
ఓకే.
కాబట్టి దయచేసి ఈ ఎవరైతే యాజమాన్యం ఉన్నదో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాడు. ఆఖరికి నేను పోలీస్